ఈశాన్య ఆస్ట్రేలియా వరదలతో వణికిపోతోంది. ఉత్తర క్వీన్స్లాండ్లో కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల ప్రభావంతో ఓ మహిళ చనిపోయింది. మరోవైపు ముంపు బాధితులు ఇళ్లను విడిచి వెళ్లాల్సిందిగా అధికారులు ఆదేశించారు. గడిచిన 24 గంటల్లో ఉత్తర క్వీన్స్లాండ్లోని పలు ప్రాంతాల్లో 100 సెంటీమీటర్లకు పైగా వర్షం కురిసింది. ఇవాళ కూడా రికార్డు స్థాయిలో వర్షం కురవనుందన్న హెచ్చరికలు మరింత ఆందోళన కలిగిస్తున్నాయి. వరద నీరు రెండో అంతస్తు స్థాయికి చేరవచ్చని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ స్థాయిలో వరదలు రావటం ప్రమాదకరమని, ప్రజల ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుందని తెలిపారు. ఈ స్థాయి వరదలు సంభవించడం 60 ఏళ్ల తర్వాత ఇదే తొలిసారని అక్కడి వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఉత్తర క్వీన్స్లాండ్లో ఇప్పటిదాకా ఉన్న పరిస్థితులకు పూర్తి భిన్నమైన వాతావరణం ఉందని అంటున్నారు. మరోవైపు టౌన్స్ విల్లేలో నివసిస్తున్న వేలాది మంది ఇళ్లను ఖాళీ చేయాలని అధికారులు ఆదేశించారు. ఇసుక బ్యాగులతో వరద నీటిని ఆపేందుకు అధికారులు ప్రయత్నిస్తున్నారు. టౌన్స్ విల్లేకు పర్యాటక కేంద్రమైన కెయిన్స్కు మధ్య రోడ్డు కొన్ని చోట్ల తెగిపోయింది. దీంతో ఇసుక బ్యాగులను ఆ ప్రాంతానికి తెచ్చేందుకు రెస్క్యూ టీంలు చేస్తున్న ప్రయత్నాలకు ఆటంకం ఏర్పడింది. రోడ్లు మునిగిపోవడంతో మంచినీరు, విద్యుత్ కొరత ఏర్పడింది. దీంతో వేలాది మంది తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పలు విమానాలు రద్దయ్యాయి. ఇవాళ స్కూళ్లకు సెలవు ప్రకటించారు. ఈ వర్షాలు రేపటి వరకు తెరిపినిచ్చే పరిస్థితి కనిపించడం లేదని, కుండపోత వానలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వరదల కారణంగా ఇంఘంలో ఓ మహిళ మరణించారు. ఆమె ప్రయాణిస్తున్న రెస్క్యూ బోట్ చెట్టును ఢీకొని బోల్తా పడటంతో ప్రమాదం జరిగింది.